హాయ్ అండి, ఈరోజు చాలా హెల్దీ వీడియో అనమాట. ఏం వీడియో అంటే సజ్జ బూరెలు చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇవి ఈజీగా చేసుకొని తినొచ్చు. అంటే డైట్ చేసేవాళ్ళు. ఒక రెండు గ్లాసులు సజ్జలు తీసుకున్నా నేను. తీసుకొని నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టి పొద్దున ఆరబే కొంచెం ఆరబోసుకోవాలన్నమాట. మంచిగా నానినవి ఒక జల్లి గిన్నెలకు తీసుకొని నీళ్ళన్నీ ఆరే వరకు జల్లి గిన్నెలో వేసుకోవాలి. మన బాపమ్మలు అమ్మమ్మల కాలం నాటి సజ్జ బూరెలు అనమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయి. తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను. ఏదైనా ఏ వీడియో అయినా సరే మేము తిన్న తర్వాతనే మంచిగా ఉంటేనే పెడతా, లేకపోతే పెట్టను. జల్లిగిన్నెలు వేసిన తర్వాత నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక కాటన్ బట్టలు వేసి కంప్లీట్గా ఆరబోసుకోవాలన్నమాట. ఇది పొద్దున ఐదు గంటలకు అట్లా ఆరబోసిన అనమాట నేను. ఆరబోసి ఏడెనిమిది గంటల వరకు కంప్లీట్గా మంచిగా ఆరినాయి అన్నట్టు. పల్చగా ఆరవేసుకొని ఇంట్లోనే ఫ్యాన్ గాలికి పెట్టొచ్చు అనమాట. ఇగో ఇట్లా కంప్లీట్గా ఇట్లా ఆరాలి, మంచిగా తెల్లగా నీట్గా అయిపోయినాయి అనమాట. ఉసుక గిట్ల ఉన్నా కానీ గాలిచ్చుకోవచ్చు. గాలిచ్చే ఎవరికన్నా గాలి రాకపోతే గాలిచ్చే వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టినా చూడండి. ఇట్లా మంచిగా కంప్లీట్గా ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలో పోసుకోవాలి. ఎక్కువ పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్నెస్ ఉండాలన్నమాట. పిండి అనేది కొంచెం రఫ్గా ఉండాలి, రవ్వలాగా కాకుండా కొంచెం మెత్తగా రవ్వలాగా కాకుండా మధ్యలో మధ్య రకంగా ఉండాలి పిండి. అట్లయితే మంచిగా పొంగుతాయి అన్నమాట బూరెలు. తర్వాత కొన్ని ఒక నాలుగైదు ఇలాచీలు వేసుకోవాలి. ఒక ఒక కొబ్బరి కుడికి వేసుకోవాలన్నమాట. కొబ్బరి కుడికైతే నేనే యాడ్ చేసిన బాగుంటుంది అనేసి. కొబ్బరి కూడా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి అయితే మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. తర్వాత ఒక రెండు గ్లాసుల సజ్జలకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పోసుకోవచ్చు. బెల్లం వేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం తక్కువనే వేసిన అనమాట. మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ తింటాము, అందుకని నేను చాలా తక్కువ వేసిన. ఒక గ్లాసు బావు కంటే కూడా తక్కువనే వేసిన నేనైతే. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోయాలి. దీనికి పాకం అయితే అస్సలు అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. కంప్లీట్గా బెల్లం కరిగితే ఇంకా సరిపోతుంది. బెల్లం అసలు తీగ పాకం అవసరం లేదు, జిగురు జిగురు కూడా అవసరం లేదనమాట. ఇగో కా మొత్తం కంప్లీట్గా కరిగింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి కూడా మంచిగా మెత్తగా పట్టుకో మెత్తగా కాకుండా కొంచెం రఫ్నెస్గా పట్టుకొని వాటర్ అంతా పోయొద్దు అనమాట. కొంచెం ఎక్కువైనా తీసే తీసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట. ఉప్పు వేస్తే ఏ స్వీట్లనైనా ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం వేసుకోవాలి, పావు స్పూన్ కంటే కూడా తక్కువనే. బెల్లం వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మంచిగా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా బెల్లం వాటర్, స్పూన్ తోటి కలపాలి ఫస్ట్.
మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకోవాలి. బాగా స్పూన్ తోటే కలిపిన నేనైతే, తర్వాత చేయితోటి కలిపిన. బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక సజ్జ పిండి కదా, కొంచెం ఇట్లా గట్టిగా అవుతుంది అనమాట. బెల్లం నీళ్ళలో పోసినాక ఇట్లా లూజు కలుపుకున్న తర్వాత కొంచెం ఒక గంట సేపు నానబెట్టుకుంటే మంచిగా నానుతుంది. ఇట్లా నానితేనే ఉబ్బుతుంది అనమాట. బూరె అనేది బాగా పొంగుతుంది అనమాట. సారీ, ఉబ్బుతుంది కాదు, పొంగుతుంది. తర్వాత కడాయిలో నూనె పోసుకొని అది వేడిగా అయ్యే లోపు మనం ఒక కర్చీఫ్ లాంటి కాటన్ ఉంటుంది కదా, అది తడుపుకోవాలి. తడిపి గట్టిగా పిండి ఈ పిండి పెట్టి దాని మీద చేయాలన్నమాట. కవర్ మీద వేస్తే అంత బాగా రావు, తడిబట్ట మీద వేస్తే మంచిగా వస్తాయి అన్నమాట బూరెలు. పల్సగా వేయొద్దు, పల్సగా వేసినాం అనుకో పొంగాయి అన్నట్టు. కొంచెం మందంగానే చేసుకోవాలి. నేను చూపిస్తా చూడండి ఎట్లా చేయాలో. నీళ్ళు అద్దుకుంటూ చేసుకోవాలి, లేకపోతే చేతికి ఇట్లా అంటుకుపోయినట్టు అవుతాయి అనమాట. కొంచెం మందంగా చేసుకుంటూ కొంచెం ఇట్లా నీళ్ళు అద్దుకుంటూ చేయాలి. అక్కడ నూనె కూడా బాగా వేడి కావాలి. నూనె వేడయ్యేలోపు మనం చేసుకోవాలన్నమాట. ఎన్ని చేయగలిగితే అన్ని చేసి పెట్టుకోవాలి ఒక్కసారి. తొందరగానే కాలుతాయి ఇవి. ఇద్దరు చేస్తేనేమో ఒక్కొక్కరి తర్వాత ఒకరి అట్లా చేసుకోవచ్చు. ఈ థిక్నెస్ అనేది ఇట్లా ఈ మందంగా ఉండాలన్నమాట. పల్సగా ఉంటే అస్సలు పొంగవు. మందం ఉన్నా కానీ మళ్ళీ కడుపు నొప్పి మోషన్స్ అవుతాయి అనమాట. పొంగదు ఫస్ట్ బూరె. ఇగో ఇట్లా వెయ్యంగానే చూసిర్రు ఎంత బాగా వంగిందో. ప్రతి ఒక్క బూరె వంగుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూపిస్తుంది చూడండి ఎంత బాగా వంగినాయో బూరెలు అయితే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా అత్తమ్మ ఎప్పటి నుంచో అంటుందన్నమాట, బూరెలు చేయమ్మ ఒకసారి, సద్ద బూరెలు చేయి. వాళ్ళ అమ్మ అయితే అప్పుడు అప్పట్లో అన్నం లేదు కదా, ఇక సద్దలు ఇవి అవన్నీ పండించేది కాబట్టి సద్దలు దంచి కుందంట్లో పోసి దంచి బెల్లం వేసి ఇక బూరెలు చేసి ఇచ్చేదట. ఇస్తే మంచిగా తినేదట వాళ్ళు. అప్ప అందుకే అంత బలంగా ఉన్నారు. మనకైతే ఇప్పుడు వాళ్ళలాగైతే స్ట్రాంగ్ అయితే లేం కదా మనం, అన్ని మందుల కూడు తిని ఇట్లా ఉన్నాం అనమాట. వాళ్ళైతే మంచిగా, మా అత్త వాళ్ళకంటే కూడా వాళ్ళ అమ్మలు, మా బాపమ్మ అయితే ఇప్పుడు తొంభై ఏళ్ళు ఉంటుంది. ఆమె అన్నం ఆమె వండుకొని తింటుంది అనమాట. అంత గట్టిగా ఉంటుంది. ఇప్పుడు అంటది నాకు ఎందుకో బిడ్డ నడుము నొప్పులు వస్తున్నాయి అంటది. వామ్మో మాకే వస్తున్నాయి నీకు రావా అని మేము నవ్వుకుంటా ఉంటాం అనమాట. ఇంత బాగా వంగినాయి చూసిరా అన్ని బూరెలు, ప్రతి ఒక్క బూరె వంగింది. కొంచెం కలర్ వచ్చే వరకు నూనెలే గోలియాలి, ఫ్రై చేయాలన్నమాట. మరీ లేతగా ఉన్నప్పుడు కొంచెం గోల్డెన్ కలర్ ఉన్నప్పుడు తీయొద్దు, అది కాలదనమాట, పిండి పిండి ఉంటుంది. చూడండి ఎంత బాగా వంగుతున్నాయి అన్ని బూరెలాగో. బేషన్లో కూడా అన్నీ వంగే ఉన్నాయి చూసిరా. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా తిన్నారు, మంచిగా ఉన్నాయని చెప్పారు అనమాట. మా అత్త ఎప్పటి నుంచో అంటుంటే ఇప్పటికి అయిందనమాట. ఇగో పిండి మొత్తం అయిపోయింది. లాస్ట్ బూర కూడా చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వంగింది.
ఎవరైనా తినొచ్చు అనమాట. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. మరీ ఎక్కువ కాకుండా ఒక రెండు మూడు అట్లా తింటే సరిపోతుంది. ఇగో ఈ బేషన్ నిండా అయినాయి అనమాట. నేను రెండు గ్లాసులు చేసిన, పెద్ద గ్లాసు. ప్రతి ఒక్క బూరె చూసారు ఎంత బాగున్నాయి. అన్నీ వేసేదాకా కూడా అవి పొంగినట్టుగానే ఉన్నాయి. మంచి ఆయిల్ కూడా అసలు ఎక్కువ గుంజదనమాట. ఇగో లోపల అసలు పిండే లేదు చూసిరా ఎంత బాగా కనిపిస్తుంది మొత్తం పొంగి చాలా బాగా వంగినాయి. ప్రతి ఒక్క బూరె వంగుతుంది, టేస్ట్ బాగున్నాయి. వెనకటి బూరెలు అనమాట సద్ద బూరెలు. అప్పట్లో నోములకు కూడా నోముకుంటా కూడా సద్ద బూరెలు చేసి పెట్టేటోళ్ళట. ఇప్పుడైతే అన్నీ ఇక బియ్యం పిండితోటి చేస్తుర్రు. ఓకే అండి, చాలా చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.